Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అక్టోబర్ నెలలో Makara Rashi వారికి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. Makara Rashi వారికి ఈ అక్టోబర్ మాసంలో గ్రహస్థితి: సూర్యుడు తొమ్మిదో స్థానంలో ఉన్నాడు పదహారవ తారీఖు వరకు. తదనంతరం దశమ స్థానంలోకి ప్రవేశిస్తున్నాడు. దశమ స్థానము అనుకూలంగా ఉంటుంది. ఇక కుజుడు ప్రారంభంలో అంటే ఇరవయో తారీఖు వరకు షష్టమ స్థానంలో ఉన్నాడు, అనుకూలం. తదనంతరం సప్తమ స్థానంలోకి ప్రవేశిస్తున్నాడు, ప్రతికూలం. ఇక బుధుడు తొమ్మిది పదో స్థానాలలో సంచరిస్తున్నాడు. తొమ్మిది పది స్థానాలలో అనుకూలంగా ఉంటాడు. గురు భగవానుడు పంచమ స్థానంలో సంచరిస్తున్నాడు, అనుకూలంగా ఉన్నాడు. శుక్రుడు ఏకాదశ స్థానంలో అనుకూలంగా సంచరిస్తున్నాడు. శనీశ్వరుడు ద్వితీయ స్థానంలో అంటే ఏలినాటి శని ఇంకా చివరి దశ లోపల ఉన్నాడు, ఇంకా వెళ్ళిపోతాడనమాట. శనీశ్వరుడు యొక్క ప్రభావం ఉంది, ద్వితీయ స్థానంలో సంచరిస్తున్నాడు. రాహువు అనుకూలంగా ఉన్నాడు, మూడో స్థానంలో సంచరిస్తున్నాడు. కేతువు భాగ్యస్థానంలో ప్రతికూలంగా ఉన్నాడు. ఈ విధంగా గ్రహస్థితి ఉంది. అయితే ఓవరాల్గా మనం చూసినట్టయితే Makara Rashi వారికి శనీశ్వరుడు వెళ్ళిపోతూ కొన్ని మంచి పనులు చేస్తాడు. అది ఈ మాసంలో జరుగుతుంది, అక్టోబర్ మాసంలో. మిగతా గ్రహాలన్నీ కూడాను అనుకూలంగా ఉన్నాయి కాబట్టి అనుకూల శాతమే ఎక్కువగా కనబడుతుంది ఈ మాసంలో. ఫలితాలు మీకు అనుకూలంగానే ఉంటాయి. అయితే మీరు ఒకటి చేయవలసినటువంటి కర్తవ్యం ఏంటంటే ఖర్చులను నియంత్రించుకోవాలి. ఖర్చులను నియంత్రించుకుంటే మీకు పనులు కలిసి వస్తాయి. పిల్లల విషయంలో మంచి నిర్ణయాలు తీసుకుంటారు. వాళ్ళ చదువు, ఉద్యోగము, పెళ్ళి, వ్యవహారము వీటన్నిటి విషయం లోపల కూడాను మీరు మంచి నిర్ణయాలు తీసుకొని వారిని ఒక ఉన్నతమైనటువంటి స్థాయి లోపల నిలపడానికై అన్ని విధాలుగా మీరు ప్రయత్నాలు చేస్తారు. అందులో సఫలీకృతులవుతారు. ఇక ఉన్నత విద్యకై చేసేటువంటి ప్రయత్నాలు కూడాను బాగా కలిసి వస్తాయి. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నవారికి శుభ సమయము, ఉద్యోగం దొరుకుతుంది, ఉద్యోగంలో చేరుతారు. కొత్త ఉద్యోగంలో మీరు సంతృప్తిగా కూడాను ఉంటారు. అయితే ఆదాయపరంగా కొంత మీకు అస్థిరత, అన్సర్టనిటీ ఉన్నప్పటికీ పని లోపల మాత్రం మీరు తృప్తిగా ఉంటారు. అన్నదమ్ముల మధ్యన స్నేహపూర్వక వాతావరణం నెలకొంటుంది.
కలిసి పనులు చేస్తారు. వ్యాపార లావాదేవీలు సంతృప్తిగా కొనసాగుతాయి. కోర్టు కేసులలో అనుకూలం. ఇంటి వాతావరణం సంతృప్తిగా ఉంటుంది. భార్యా పిల్లలతో సంతోషంగా గడుపుతారు. కావలసినటువంటి వస్త్ర వస్తువులను, ఆభరణాలను కొనుగోలు చేస్తారు. ప్రయాణాలను వాయిదా వేసుకుంటారు. అయితే చేపట్టిన ప్రయాణాలు మట్టుకు మీకు కలిసి వస్తాయి. కొన్ని ప్రయాణాలు మీరు వాయిదా వేసుకుంటారు ఏదో కారణంతో. అయినప్పటికీ ప్రయాణాలు మాత్రము ఓవరాల్గా మీకు బాగా కలిసి వస్తాయి. అనవసరమైన ఆలోచనలను పక్కన పెట్టి పనులను నిర్వర్తించడం మూలకంగా మీకు కొన్ని పనుల లోపల అనుకున్న దానికంటే కూడాను ఫలితం ఎక్కువ రేటు ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే ఆర్థికపరమైనటువంటి సమస్యలు, ఇబ్బందులు కనబడుతున్నాయి. ప్రారంభంలో కొంత వృధా ఖర్చులు ఉన్నాయి. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తారు. తద్వారా కొన్ని ఇబ్బందులు, వ్యాధులు రావడము, అనారోగ్య సమస్యలు, మెడిసిన్స్ వాడేటువంటి పరిస్థితి, ఇలాంటివి కొన్ని ఫలితాలు కనబడుతున్నాయి. అయితే ఓవరాల్గా Makara Rashi వారికి ఫలితాలు అనుకూలంగానే ఉన్నాయి. అయితే ముఖ్యంగా రెండో స్థానంలో శనేశ్వరుడు, కేతువు తొమ్మిదో స్థానంలో సంచరిస్తున్నాడు. ఈ రెండు గ్రహాలకు పరిహారం చేసుకున్నట్టయితే మిగతా గ్రహాలు అన్నీ కూడాను అనుకూలంగా ఉన్నాయి. శనేశ్వరుడికి ఏం చేయాలి? నవగ్రహ దేవాలయానికి వెళ్ళండి. నవగ్రహ దేవాలయంలో శని భగవానుడి పైన నువ్వుల నూనెతో అభిషేకం చేయండి. నువ్వుల నూనె పోసి ఆ శనేశ్వరుడి దగ్గర నువ్వులు నైవేద్యంగా పెట్టండి. తర్వాత నల్ల వస్త్రము, నువ్వుల నూనె, నువ్వులు ఇవి దానం ఇవ్వండి. ఏలినాటి శని ఉన్నాడు గనక శనేశ్వరుడు రెండవ స్థానంలో మీరు ఈ దానం చేసినట్టయితే ఆ శని యొక్క ప్రభావము, దుష్ప్రభావం తగ్గుతుంది. తర్వాత ఆంజనేయ స్వామిని కొలవండి. మీకు ఒకే దేవాలయంలో నవగ్రహాలు, ఆంజనేయ స్వామి ఉన్నట్టయితే ముందు నవగ్రహ దేవాలయానికి వెళ్ళి శనేశ్వరుడికి సంబంధించినటువంటి పూజాది కార్యక్రమాలు పూర్తి చేసుకొని కాళ్ళు కడుక్కున్న తర్వాత మీరు ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామిని కొలవండి. అప్పుడు మీకు బాగా కలిసి వస్తుంది. అదేవిధంగా విఘ్నేశ్వరుణ్ణి పూజించండి. సంకటహర గణేష స్తోత్రం అనేటువంటిది ఉంటుంది. దాన్ని మీరు ప్రతినిత్యం కూడాను చదువుకోండి. ఆ కేతువు మూలకంగా కలిగేటువంటి దుష్ప్రభావము దూరమవుతుంది. ఈ విధంగా చేసినట్టయితే మీకు Makara Rashi వారికి మిగతా గ్రహాలన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఫలితాలు దాదాపు మీకు సెవెంటీ పర్సెంట్ వరకు అనుకూలంగానే ఉంటాయి. వీటిని మీరు ఫాలో కండి, పరిహారాలను పూర్తిగా చేసుకోండి, భగవంతుడిపై మనస్సు నిలపండి. ఈ విధంగా మీరు పరిహారాలను చేసుకున్నట్టయితే శుభ ఫలితాలు కలుగుతాయి. శుభం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అక్టోబర్ నెలలో ధనుస్సు రాశిలో జన్మించినటువంటి వారికి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ధనుస్సు రాశి వారికి ముందుగా సూర్య భగవానుడు అనుకూలంగా ఉన్నాడు. ఈ మాసంలో దశమ ఏకాదశ స్థానాలలో సంచరిస్తున్నాడు. అంగారకుడు సప్తమ అష్టమ స్థానాలలో ప్రతికూలంగా ఉన్నాడు. అంటే సూర్యుడు కంప్లీట్ అనుకూలంగా ఉన్నాడు హండ్రెడ్ పర్సెంట్. కుజుడు హండ్రెడ్ పర్సెంట్ ప్రతికూలంగా ఉన్నాడు. ఇక బుధుడు దశమ ఏకాదశ స్థానాలలో అనుకూలంగా సంచరిస్తున్నాడు. గురు భగవానుడు ఆరో స్థానంలో ప్రతికూలంగా ఉన్నాడు. శుక్రుడు అనుకూలంగా ఉన్నాడు. శనేశ్వరుడు అనుకూలంగా ఉన్నాడు. రాహువు ప్రతికూలంగా ఉన్నాడు. కేతువు కూడాను ప్రతికూలంగా ఉన్నాడు. ఈ విధంగా గ్రహస్థితి ఉంది. ముఖ్యమైనటువంటి గ్రహాలు సూర్యుడు, శని, బుధుడు, శుక్రుడు ఇవి అనుకూలంగా ఉన్నాయి. కనుక ఓవరాల్గా చూసినట్టయితే ఫిఫ్టీ పర్సెంట్ అనుకూల ఫలితాలు, ఫిఫ్టీ పర్సెంట్ ప్రతికూల ఫలితాలు గోచరిస్తున్నాయి. అంటే మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి ఈ మాసంలో. ఆదాయ స్థితి నిలకడగా ఉంటుంది. ఆదాయానికి ఢోకా లేదు. ఆదాయము రాబడి బాగానే ఉంటుంది. సంపాదన విషయంలో మీరు సంతృప్తిగానే ఉంటారు. రావలసినటువంటి డబ్బు మీకు చేతికి అందుతుంది సమయానికి. కొత్త వ్యాపారంపై మట్టుకు మనస్సు నిలుపుతారు. చేతిలో డబ్బు ఉంటుంది. కొత్త పని చేయాలనేటువంటి ఒక కోరిక మనస్సు లోపల సహజంగా ఎవరికైనా కూడా ఉద్భవిస్తుంది. అలాంటి ఆలోచనలు వస్తాయి. అయితే మీరు కొంత జాగ్రత్తగా, గురు రాహువులు ప్రతికూలంగా ఉన్నారు కాబట్టి కొంత ఆలోచించి పెట్టుబడులు పెట్టినట్టయితే మీకు కలిసి వస్తుంది. భార్యా పిల్లలతో సంతృప్తిగా ఉంటారు. వ్యాపారము ఓవరాల్గా లాభసాటిగానే కొనసాగుతుంది. చేతిలో ఉన్న వ్యాపారము ఫ్లరిష్ అవుతుంది. ఇంకా మీరు ద్విగుణీకృతమైనటువంటి లాభము చేతిలో ఉన్న వ్యాపారం ద్వారానే మీరు పొందే అవకాశాలు ఉన్నాయి. రాజకీయపరమైనటువంటి పనులు మీకు కలిసి వస్తాయి, పనులు పూర్తి అవుతాయి. రాజకీయంలో ఉన్నటువంటి వారికి కూడాను ఈ మాసం కొంత అనుకూలంగా ఉంది. పనులు కలిసి వస్తాయి. కార్యకర్తలతో మీకు స్నేహభావం పెరుగుతుంది. రాజకీయంలో అధినాయకులతో కూడాను మీకు మంచి మాటలు ఉంటాయి. కోర్టు వ్యవహారాలలో అనుకూలత ఉంది. ఉద్యోగస్తులకు ఆఫీసులో తోటి వారితో సామరస్యంగా ఉంటారు. వాతావరణం మీకు అనుకూలంగా ఉంటుంది. అయితే కళాకారులకు, సాహిత్యవేత్తలకు, సంగీత ప్రియులకు, మీడియాలో ఉన్నటువంటి వారికి, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారికి, ఫార్మాసిటికల్ రంగంలో ఉన్నటువంటి వారికి, టెక్స్టైల్ రంగంలో ఉన్నటువంటి వారికి, వీళ్ళందరికీ కూడాను కొత్త అవకాశాలు వచ్చే సమయం ఈ మాసం. అవకాశాలు వస్తాయి. వాటిని సద్వినియోగపరచుకోవడం అనేటువంటిది మీ చేతిలో ఉంది. ఇక బంధువర్గంతో మనస్పర్ధలు ఉన్నాయి. బంధువర్గంతో జాగ్రత్తగా ఉండండి. ప్రతి విషయంలోనూ వైషమ్యాలు నెలకొనేటువంటి అవకాశం, ప్రారంభించినటువంటి పనులలో ఆటంకాలు ఉన్నాయి. శుభకార్యాల విషయంలో ఆర్థిక స్థితి అనుకూలంగా ఉన్నప్పటికీ సరి అయిన సంబంధాలు దొరకకపోవడంతో, మనకు సూటబుల్ మ్యాచెస్ దొరకకపోవడంతో అమ్మాయి వివాహమే కానివ్వండి, మీ అబ్బాయి వివాహమే కానివ్వండి, కొంత ఆలస్యం అందులో జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇక ప్రయాణాలలో ఆటంకాలు గోచరిస్తున్నాయి. తీర్థయాత్రలు చేయడంపై మనసు నిలుపుతారు. దేవతా గురుభక్తి పెరుగుతుంది. ఈ విధంగా మీకు ఫలితాలు ఉన్నాయి. అయితే ధనుస్సు రాశి వారికి ఫలితాలు ఈ విధంగా ఉన్నప్పటికీ ఏ గ్రహాలు బాగా లేవు, ఏ గ్రహాల మూలకంగా మనకు అనర్థము ప్రతికూలము జరుగుతుంది అనే విషయాన్ని మనం చూసినట్టయితే ముఖ్యంగా ఆరో స్థానంలో బృహస్పతి సంచరిస్తున్నాడు. ఈ ఆరో స్థానంలో బృహస్పతి సంచరించడము ప్రతికూలం కనుక గురు ప్రీత్యర్థమై మీరు పరిహారం చేసుకోవాలి. దత్తాత్రేయ స్వామి దేవాలయానికి వెళ్ళండి, సద్గురువులను సందర్శించుకోండి. మీకు విద్యాబుద్ధులు నేర్పినటువంటి గురువులను మీరు దర్శించుకోండి, వారిని సేవించండి, మాతాపితృలను సేవించండి. దేవానాంచ ఋషీణాంచ గురుంకాంచన సన్నిభం వందనీయం త్రిలోకానాం తన్నమామి బృహస్పతిం అనే మూల మంత్రాన్ని ప్రతినిత్యం కూడాను జపించండి. తర్వాత రాహువు కూడాను అర్ధాష్టమ స్థానంలో ఉన్నాడు. రాహు ప్రీత్యర్థమై అర్ధకాయం మహావీర్యం చంద్రాదిత్య విమర్దనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం అనేటువంటి ఈ మూల మంత్రాన్ని రాహు ప్రీత్యర్థమై ప్రతినిత్యం కూడాను చదువుకోండి. అమ్మవారిని సేవించండి.
అమ్మవారిని సేవించినట్టయితే మీకు అన్నీ కూడాను అనుకూలిస్తాయి. మీ లోపల ధైర్య సాహసాలను పెంపొందించుతుంది అమ్మవారు. కాబట్టి అమ్మవారిని నమ్ముకోండి, తప్పకుండా మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక కేతువు దశమ స్థానంలో ఉన్నాడు. వృత్తిపరమైనటువంటి ఆటంకాలు, వృత్తి లోపల ఇబ్బందులు కలిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి విఘ్నేశ్వరుణ్ణి పూజించండి. ద్వాదశ నామాలు, విఘ్నేశ్వరుడికి సంబంధించినటువంటి ద్వాదశ నామాలు ఉంటాయి. వాటిని ప్రతినిత్యం కూడాను మీరు పఠించండి. తర్వాత విష్ణు సహస్రనామంలో ఉన్నటువంటి ఒక మంత్రాన్ని ప్రతినిత్యం కూడాను చదువుకొని మీరు చేసేటువంటి ఉద్యోగం కానివ్వండి, వ్యాపారానికి కానివ్వండి వెళ్ళినట్టయితే మిమ్మల్ని ఆ విష్ణు భగవానుడు రక్షిస్తాడు. ఆటంకాలు లేకుండా మిమ్మల్ని ఆదుకుంటాడు. కాబట్టి వనమాలి గదీశారంగి శంకీ చక్రీ చ నందకి శ్రీమాన్ నారాయణోర్విష్ణు వాసుదేవోభిరక్షతు అనేటువంటి ఈ మూల మంత్రాన్ని మీరు ప్రతినిత్యం కూడాను చదువుకొని మీ మీ కార్యకలాపాలకు వెళ్ళేటప్పుడు ఈ భగవంతుణ్ణి స్మరిస్తూ ఈ శ్లోకాన్ని ఉచ్చరిస్తూ మీరు వెళ్ళండి. అన్ని రకాలుగా మీకు కలిసి వస్తుంది. శుభం.